ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం మనందరి గర్వకారణమని, వారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని కాంగ్రెస్ పార్టీ మహబూబ్ నగర్ రూరల్ మండల అధ్యక్షులు నరసింహారెడ్డి అన్నారు. శుక్రవారం పార్లమెంటు ఎన్నికల సమీకరణలు ప్రచారంలో భాగంగా డిసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల మీటింగ్లో ఆయన పాల్గొని ప్రసంగించారు.
కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన పిలుపునిచ్చారు. పాలమూరు ఎంపీగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలని చల్లా వంశీచంద్ రెడ్డి నాయకత్వంలో పాలమూరు పార్లమెంటు నియోజకవర్గం మొత్తం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు. ఇప్పటికే పాలమూరు ప్రజలు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నిర్ణయించుకున్నారని ఆయన తెలిపారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కష్టపడి పనిచేయాలని చల్లా వంశీచంద్ రెడ్డిని గెలిపించడానికి ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ రూరల్ మండలానికి చెందిన ప్రతి గ్రామం నుండి కాంగ్రెస్ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవరైనా ఉన్నాడు కంపల్సరీ గుర్తిస్తారు. ఇప్పుడు ఎవరెవరు వస్తున్నారు, అడావుడు ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పార్లమెంట్ గెలిచేది కూడా. కనుక అందరికీ సముచిత స్థానం జరుగుతుంది, అందరినీ కలుపుకుంటున్నారు, అందరూ చేస్తారు. కానీ మీరు ఎంత పని చేసారో మీ వెనక నేను ఉంటా ఖచ్చితంగా. నాకు మీ కొరకు ఏం పదవి ఇచ్చినా కూడా పోను నేను, మిమ్మల్ని ఇచ్చిపెట్టి అయితే పోను. మీ ప్రతి ఇంట్లో ఏముంది, ఒక ఫ్యాన్ ఉంది, ఒక కుర్చీ ఉందో కూడా తెలుసు నాకు ప్రతి ఊర్లే. అందుకొరకు అందరం కష్టపడదాము. మనం ఇప్పుడు అవకాశం వచ్చింది, ఈ 5 ఏళ్ళు అభివృద్ధి చేసి చూపిద్దాం. మనకు మంచి డైనమిక్ ముఖ్యమంత్రి ఉన్నాడు మన జిల్లా ఆయన రేవంత్ రెడ్డి గారు. మనకు మంచి ఎమ్మెల్యే గెలిచిండ్రు. ఇప్పుడు అంతకన్నా డైనమిక్ లాంటి మంచి సినిమా యాక్టర్ కన్నా మంచిగా కానొస్తాడు వంశీచంద్ర అన్న. మనస్తత్వం అంటే ఒక్కసారి రాములు అని పిలిస్తే 10 సంవత్సరాలు కానొస్తే కూడా మళ్ళా పేరు పెట్టి పిలిచేటటువంటి మెమొరీ పవర్ ఉన్నటువంటి లీడర్ మనకి ఇప్పుడు వంశీచంద్ర అన్న. ఇటువంటి అవకాశాన్ని ఓట్టుకోకుండా మన మండల్ని దిగజార్చుకోకుండా ఖచ్చితంగా అందరూ ఈ రోజుకెళ్ళి ఇంతవరకు కూడా మంచిగా పనిచేస్తున్నారు. ఈ రోజుకెళ్ళి ఈ అన్ని పనులు వదిలేద్దాం మనం. ఈ 3 రోజులు ఇంపార్టెంట్ ఉంటుంది. ఇది అన్న చెప్పినట్లు ప్రతి బూత్కు 10 మంది ఉన్నారు. మీరు ఇచ్చిన లిస్టులే మళ్ళీ ఆ లిస్టులు మళ్ళీ ఒకసారి మీకు రిపీట్ చేస్తాను నేను అందరికీ. ఆ లిస్టులో 10 మంది కలిసి ఊర్లో కోఆర్డినేషన్ చేసుకొని ఎవరికి ఎలాంటి బేషరతులకు పోకుండా ఆయన పాతోడు, ఆయన కొత్తోడు, ఆయన వల్కరించే నేనైనా కూడా ఒకరికిద్దరికే ఫోన్ చేయగలుగుతాం. మండలం మొత్తం అందరికి చేయలేను అన్నారు. అయినా నాకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా చేస్తుంటాం. ఒకరు తిట్టేటోళ్ళు ఉంటారు, ఒకరు ఏమంటారు, సమయాయిస్తాను నాకు టైం దొరికినప్పుడు. అట్లా అందుకొరకు ఎవరు ఫీల్ కావద్దు. అందరం మంచిగా పనిచేసి మనం రిజల్ట్ ఇచ్చినామనుకో మంచి మన మండలికి వెళ్ళి నాకే కాదు అందరికీ పేరు వస్తుంది. మీరు అందరికీ గుర్తుపట్టే లీడరే లేడు. కంపల్సరీ ఖచ్చితంగా మీరు మంచి వాళ్ళు మంచిగా పనిచేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.